నమస్తే, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు డాక్టర్ గుండెపూడి శివసుధీర్ శర్మ గురువు గారు. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, hanuman jayanti రాబోతోంది. ఎవరైతే హనుమాన్ దీక్ష తీసుకోవాలనుకుంటారో, సుందరాకాండ పారాయణం చేయాలనుకుంటారో, సుందరాకాండ పారాయణం చేయడం అనేది ఒక విధి విధానంతో ఉంటుంది.
అవును.
ఎక్కడంటే అక్కడ ఆపకూడదు, ఎలా అంటే అలా చదవకూడదు, నియమాలు చాలా ఉంటాయి. సో ఇది సుందరాకాండ పారాయణం చేయాలి అనుకునే వాళ్ళకి మీరిచ్చే సూచనలు ఏంటి?
సుందరకాండ అంటే ఏమిటి అర్థం? ఎందుకు వచ్చింది ఆ పేరు
శ్రీరామ అదే అమ్మవారిని వెతకటానికి వెళ్ళినప్పుడు హనుమంతుల వారు
కదా? సుందరకాండ, సుందరం అంటే అందమైనటువంటిది, దివ్యమైనటువంటిది, తేజస్సు కలిగినటువంటిది అని అర్థం వస్తుంది. ఆ సుందరకాండకి ఎందువల్ల ఆ పేరు వచ్చింది అనేది చాలామంది కూడా తెలియదమ్మా. ఒక మాట చెప్పాలంటే
ఆ సిచ్యువేషన్ని వర్ణించడమే కదా మొత్తం.
వర్ణించడం, అది ఎలా వర్ణించాడు మన వాల్మీకి అంటే, సుందరో సుందర సీత, సీతాదేవి సుందరంగా ఉంది. సుందరో సుందర కపి, ఆంజనేయ స్వామి వారు కూడా ఇంకా సుందరంగా ఉన్నాడు. సుందరో సుందరో వనః, వనం, అశోకవనం అంటే ఏంటి? ఎక్కడ ఏడుపు అనేటువంటిది వినపడకుండా ఉండేటువంటి వనమే. అహ అంటే లేదు, శోకము, శోకము లేనటువంటిది అశోకవనం. ఆ వనం కూడా సుందరంగా ఉంది కాబట్టి ఇన్ని సుందరాలు కలిసిందే సుందరకాండగా తయారైంది. ఇక్కడ నిజంగా సుందరకాండ గురించి చెప్పేటప్పుడు చాలామంది ఒక అనుమానం వస్తుంటుంది. ఎవరికి అంటే, వాల్మీకి మహర్షి లంకకు వెళ్ళలేదు, అక్కడ ఏం జరిగిందో చూడలేదు, మరి ఎలా రాశాడు? ఇది ఒట్టి అభూత కల్పన అనేటువంటిది చాలామంది కొట్టిపారేస్తూ ఉన్నారు కదా.
కల్పితం.
కానీ దానికి దివ్యమైనటువంటి ఒక సమాధానం ఏంటి అంటే, వాల్మీకి మహర్షి సుందరకాండ రాసేటప్పుడు భౌతికంగా అక్కడికి వెళ్ళలేదు, కానీ మనస్సు వెళ్ళి చూసొచ్చిందిట. ఆయన మనస్సుతో చూశారు కాబట్టి, జ్ఞాననేత్రంతో చూశారు కాబట్టి అక్కడ జరిగింది జరిగినట్టుగా రాశారు ఆయన. అంత దివ్యమైనటువంటి కాండమే రామాయణం మొత్తం మీద సుందరకాండ. సుందరకాండలో ఆంజనేయ స్వామి వారి లీలలు వర్ణించడం అనేది అలవిగాని పని. దాంట్లో వివాహం కోసం కొన్ని శ్లోకాలు ఉంటాయి, కొన్ని కాండాలు అంటే కొన్ని అధ్యాయాలు ఉంటాయి. 64 అధ్యాయాలు కలుపుకుంటే సుందరకాండం అవుతుంది. దాంట్లో వివాహం కోసం, సంతానం కోసం, శత్రు నివారణ కోసం, కోర్టు వ్యవహారాలు జయం కలగడం కోసం, అలాగే మన పెద్దల నుంచి వస్తున్నటువంటి ఏవైతే శాపనార్థాలు ఉంటాయో, ఇప్పుడు తల్లిదండ్రులు బాగా బాధతో క్షమించలేనంత కోపంతో వాళ్ళు తిడుతూ ఉంటారు చూడండి, అలాంటి శాపనార్థాలు కానివ్వండి, అలానే సంతానం కోసం కానివ్వండి, ఇట్లాంటి ప్రతి ఒక్క సమస్యకి ఒక పరిష్కారం వెతుక్కోవాలంటే సుందరకాండలో ఉండేటువంటి 64 సర్గల్లో ఒక్కొక్క సర్గ ఒక్కొక్క సమస్యను తీర్చేటువంటి ఆయుధంగా, ఔషధంగా మనకి పనికొస్తుంది. అంత సుందరమైనదే ఈ సుందరకాండ. 64 సర్గలు మనకి మొత్తం. ఈ 64 సర్గల్ని ఎన్ని రోజుల్లో చేయాలి లెక్క ప్రకారము అంటే అసలు ఏకాసనం మీద చేయమని శాస్త్రం. పొద్దున కూర్చుంటే దాదాపు కొత్తగా చేసే వాళ్ళకైతే 20 గంటలు పడుతుంది. బాగా అలవాటు ఉన్న వాళ్ళకైతే 12 గంటలు పడుతుంది కనీసం. బాగా ఇప్పుడు డైలీ రెగ్యులర్గా పారాయణ చేస్తూ ఉండేటువంటి వాళ్ళు. దీంట్లో వచనం ఉంటుంది, శ్లోకం ఉంటుంది. ఈ రెండిట్లో ఏది ఎంచుకున్నా ఎంచుకోవచ్చు, మన ఇష్టం. శ్లోకం అంటే కష్టతరం అనుకుంటే వచనం, దాని అర్థం అంతా ఏదైతే ఉంటుందో మీనింగ్ మొత్తం చదువుకుంటూ వెళ్ళిపోతూ ఉండవచ్చు.
మీనింగ్ చదువు.
ఇది ఏది చేయాలన్నా కనీసం కొత్త వాళ్ళకైతే 20-22 గంటలు పడుతుంది. పాత వాళ్ళు బాగా అలవాటు ఉన్నటువంటి వాళ్ళకైతే 12 గంటలు పడుతుంది. అలా కాదు, అలా చేయలేం. ఏకాసనం మీద చేస్తే నిజంగానే ఆంజనేయ స్వామి వారు మనం చదువుతుంటే ఎదురుగా అంటే కూర్చొని వింటూ ఉంటారు. ఆయన గురించి చదువుతున్నాం కదా, ఆ చెప్పురా నా గురించి చెప్పు అన్నట్టుగానే వింటూ ఉంటారు. అంత దివ్యమైనటువంటి సుందరకాండ. అలా అవకాశం లేదు, కనీసం 3 రోజుల్లో 64 సర్గలు పూర్తి చేసుకోవచ్చు. అలా కూడా అవకాశం లేదు, 5 రోజుల్లో పూర్తి చేసుకోవచ్చు. అంతకంటే ఇంకా హీనంగా కావాలి, 7 రోజులు పెట్టుకోవాలి. దాన్ని సప్తాహం అంటాం. 7 రోజులు చేయటం. అంతకుమించి ఎక్కువ రోజులు అంటే ఇంకా అవకాశాన్ని బట్టి ఉద్యోగం ధర్మం ఉండేవాళ్ళు ఉంటారు, వృత్తి వ్యాపార ధర్మాలు ఉండేటువంటి వాళ్ళు ఉంటారు, బయటికి వెళ్ళాలి, వాళ్ళకి కొన్ని సర్గలు మాత్రమే చదువుకోవడానికి అవకాశం కుదురుతుంది. అలా ఒక 11 రోజులు అలా పెట్టేసుకొని 11 రోజులు కూడాను రోజుకు ఒక 6 సర్గలు చేసుకుంటూ 11వ రోజు 4వ సర్గ చేసి సీతారామ పట్టాభిషేకం చేసి ఆంజనేయ స్వామి వారికి ఇందాక మనం చెప్పుకున్నటువంటి నైవేద్యాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వడమాల, అప్పాలు, పానకం, వడపప్పు, వెన్నపూస, తర్వాత అలాగే మినప సున్నుండలు, అప్పాలు, అరటిపండ్లు, కొబ్బరికాయ ఇవన్నీ నివేదన చేసి ఈ సంపూర్ణమైనటువంటి సుందరకాండ సంపూర్ణమైందని చెప్పడానికి రామ పట్టాభిషేకం చేయాలి.
సునుండలు.
మరి సుందరకాండ చేసేటప్పుడు ఏ స్వామివారి పటాన్ని ఎదురుగా పెట్టుకొని చేయాలి అనేది చాలా మందికి ఉండేటువంటి అమావాస్య.
ప్రశ్న.
హనుమత లక్ష్మణ భరత శత్రుఘ్న సపరివార సమేత శ్రీ సీతారామచంద్ర స్వామి వారి పటాన్ని పెట్టుకుంటే అందరూ ఉన్నట్టే, రామ పరివారం మొత్తం పట్టాభిషేకం.
పట్టాభిషేకం.
చివరిలో కూడా మనం చేసేదేంటి, శ్రీరామ పట్టాభిషేకమే చేస్తాం.
పట్టాభిషేకం. అవును.
అంటే రాములు వారికి పట్టాభిషేకం చేస్తే ఆనందం కలిగేది ఆంజనేయ స్వామి వారికి కదా, ఆయనకు ఆనందం కలిగితే కదా మనకు అనుగ్రహం కలిగేది. కాబట్టి రామ పట్టాభిషేకం ఫోటో పెట్టుకొని చక్కగా చేసుకోవచ్చు. దివ్యమైనటువంటి అనుగ్రహంతో సకల కార్య సిద్ధి. మనకు ఉండేటువంటి ఒక్కో సమస్యకి దాంట్లో మనకు దొరుకుతుంది పుస్తకంలో, ఈ సమస్యకి ఈ సర్గ ద్వారా మనకి తప్పనిసరిగా పరిహారం దొరుకుతుంది, పరిష్కారం దొరుకుతుంది సమస్య అని చెప్పి రాసి ఉంటుంది. ఆ సర్గని ఒక్కదాన్ని తీసుకొని ఎక్కువసార్లు పారాయణ చేయడం ద్వారా ఆ సమస్య నుంచి బయటపడవచ్చు.
అంటే 108 సార్లు చేయొచ్చు అంటారా పర్టికులర్ సర్గ తీసుకుంటే?
చేయొచ్చు.
ఒక సర్గని 108 సార్లు అంటే సుందరకాండ మొత్తం ఒక 11 రోజుల్లో చేసుకుంటూ ఒక ఏదైతే ప్రత్యేకమైనటువంటి సమస్య గురించి ఒక సర్గను తీసుకుంటున్నామో ఆ సర్గని ఎక్కువసార్లు పారాయణ చేయడం ద్వారా ఇంకాస్త తొందరగా కార్యసిద్ధి జరుగుతుంది.
అయితే దీనికి నియమాలు మరి ప్రారంభించినప్పుడు సుందరాకాండ పారాయణం ప్రారంభించినప్పుడు నిజంగానే హనుమంతుల వారు ఉంటారు, మనతో పాటు ట్రావెల్ చేస్తారు అని విన్నాను. మరి దీనికి కూడా అన్ని ఆచరించాలి కదా, నేల మీద పడుకోవడం కానీ చెప్పులు వేసుకోకపోవడం.
తప్పనిసరిగా ఏకభుక్తం, శిరోస్నానం, తలస్నానం, ఏకభుక్తం, భూసేనం, ఇవి తప్పనిసరి.
ఓకే.
బ్రహ్మచర్యం, ఏ రకమైనటువంటి వక్కపొడి అలవాటు కూడా ఉండకూడదు. ఆ 11 రోజులు ఏదైతే చేస్తున్నామో అలాంటి సమయంలో ఏ రకమైనటువంటి దుర్వ్యసనాల జోలికి పోవడం కానీ, ఇక్కడ ముఖ్యంగా నేను చెప్తానమ్మా, దుర్వ్యసనాల జోలికి పోవద్దు అంటే ముందుగా ఇంకో 11 రోజుల ముందు అలవాటు చేసుకో, అది ఉత్తమం.
ఓకే.
ఉన్నట్టుండి ఒక్కసారి మానేయాలంటే కష్టం ఎవరికైనా, అవునా?
అవును.
ఇప్పుడు రోజు భోజనం చేయగానే ఒక్కపొడి వేసుకునే అలవాటు ఉంది, భోజనం చేసిన తర్వాత దీక్షలో కూడా ఆటోమేటిక్గా చేయి అక్కడికి పోతుంది. దీన్ని కంట్రోల్ చేయాలంటే కనీసం 11 రోజులు అలవాటు చేసుకుంటే కంట్రోల్ అయిపోతుంది.
ముందు అలవాటు ఉండాలి.
అలా కాకుండా ఇక్కడ మనస వాచ కర్మణ అని చెప్పి 3 రకాలు చదువుతాం మనం. మనస్సు, వాక్, కర్మ చేసేటువంటి క్రియ. వీటిల్లో ఏ రకమైనటువంటి దోషాలు అంటే ఏ రకమైనటువంటి దీని ద్వారా అయినా సరే మనం తప్పు చేస్తున్నామంటే దాని తప్పనిసరిగా దాని ఫలితం కూడా ఉండదు కదా మనకి. మనస్సు వక్కపొడి వేసుకోవాలనిపిస్తుంది, వేసుకుందామా వద్దా, అది ఉన్నట్టుండి ఒక్కరోజుతో స్టార్ట్ చేస్తే అవ్వదు, కంట్రోల్ అవ్వదు. కాబట్టి ముందు ఇంకో 11 రోజుల ముందు దీక్ష మొదలు పెట్టండి, శుభంగా మంచిగా ప్రశాంతంగా జరుగుతుంది.
అయితే ఇక్కడ సర్గలు ఎక్కడ ఆపాలి, ఎక్కడ మొదలు పెట్టాలి అనే సందేహం ఉంటూ ఉంటుంది కదా, మరి దానికి ఏమంటారు?
అంటే ఇప్పుడు 64 సర్గలు 11 రోజులు చేసేవాళ్ళు ఏం చేస్తారు, రోజుకు 6 సర్గలు, లాస్ట్ రోజున 4 సర్గలు చెప్పేసుకుంటారు, ఆటోమేటిక్గా రామ పట్టాభిషేకం చేసుకుంటాం. ఉన్న రోజులకి డివైడ్ చేసుకుంటూ చేసుకోవటమే, 64 సర్గల్ని డివైడ్ చేసుకుంటూ చేసుకోవటమే.
అంతే.
5 రోజులు చేస్తామా, వారం రోజులు చేస్తామా, 3 రోజులు చేస్తామా, ఇక ఒక రోజు చేసేదానికి వేరే అవసరమే లేదు. పొద్దునుంచి సాయంత్రం వరకు ఒకటే ఆసనం మీద కూర్చొని ఉన్నారు, ఇప్పటికి ఉన్నారు. ఆ సుందరకాండ ఏకాసనం మీద కూర్చొని పారాయణ చేసేటువంటి మహానుభావులు ఉన్నారు కొంతమంది. అంటే మనకి బయటికి గట్టిగా చెప్పరు, ప్రవచనం కాదు కదా అది బయటికి చెప్పడానికి, లోపల ఇది చేస్తారు కాబట్టి స్మరణ చేస్తూ ఉంటారు, శ్లోకాలను కూడా చదువుతూ ఉంటారు కాబట్టి అలా చేసినా 12 గంటలు పడుతుంది తప్పనిసరి.
అవును. అయితే గురువుగారు ఇప్పుడు నాకు లాస్ట్లో వచ్చిన సందేహం ఏంటంటే, మేము ఈ సుందరాకాండ పారాయణం కానీ లేకపోతే మీరు చెప్పినవి ఏవి నైవేద్యాలు ఇవన్నీ మాకు కాదు అని అనుకునే వాళ్ళు ఉట్టిగా శ్రీరామ అనే తారక మంత్రాన్ని కూడా ఉపయోగించుకోవచ్చు అంటారా? ఓ వారం రోజులు దీక్షలాగా కానీ, 3 రోజులు దీక్షలాగా కానీ.
తప్పనిసరిగా అమ్మ, తప్పనిసరిగా. ఇప్పుడు మనకి బాస ఆంజనేయ స్వామి అయితే ఆంజనేయ స్వామి బాసు రాముల వారు కదా. మన గురువు ఆంజనేయ స్వామి వారు, ఆంజనేయ స్వామి వారి గురువు గారు ఎవరు? రాముల వారు. ఇందాక మనం చెప్పుకున్నట్టుగా ఎక్కడ రామనామం ఉంటుందో అక్కడ తప్పనిసరిగా ఆంజనేయ స్వామి వారు ఉంటారు.
మూఢభక్తి అంటాం చూడండి, అది కూడా ఒక రకమైనటువంటి విశేషమైనటువంటి భక్తే.
అవును.
అంటే ఏది తోస్తే అది భక్తితో స్వామివారికి సమర్పించడం. కన్నప్ప మాంసాన్ని సమర్పించాడు, అది మూఢభక్తి అనుకుంటాం. ఆయన మనస్సులో నేను వేరు ఆయన వేరు కాదనుకోవడం కాబట్టే ఏది ఉంటే మనం ఏది తింటున్నామో అది ఇస్తున్నాడు ఆయన తినడానికి. అంతే కదా. ఇప్పుడు మన తొండమాన్ చక్రవర్తి కథ కూడా అదే కదా. తిరుపతిలో ఒక కుమ్మరాయన రోజు వెంకటేశ్వర స్వామి వారి విగ్రహం చేసి మట్టితో పూలు తయారు చేసి మట్టి కుండలో ఆయన తెచ్చుకునేటువంటి పెరుగన్నం తినడానికి పెరుగన్నం తెచ్చుకుంటాడు కదా, ఉల్లిపాయ పెరుగన్నం పచ్చిమిరపకాయ తెచ్చుకునేవాడు, అదే నివేదన చేసేవాడు. తొండమాన్ చక్రవర్తి ముందు రోజు పొద్దున్నే అక్కడ పూజ చేసి వచ్చిన బంగారు పుష్పాలు ఉండేవి కాదు, ఈ మట్టి పుష్పాలు ఉండేవి. ఎక్కడి నుంచి వచ్చినాయనా అని చూస్తే ఈ కుమ్మరతను చేసినటువంటి మట్టి పుష్పాలు అక్కడ ఉండడం చూసి, నువ్వేం చేస్తున్నావు రోజు అంటే, స్వామివారికి నేను తెచ్చుకున్న బువ్వ నైవేద్యం పెడుతున్నానయ్యా అని చెప్పాడు. అక్కడి నుంచి ఇంతవరకు కూడాను ప్రొద్దున్నే స్వామివారికి ఈ కుమ్మరి వారి వంశంలో పుట్టినటువంటి వాళ్ళు తయారు చేసినటువంటి కుండలో ప్రతిరోజు దద్దోజన నివేదన పెడతారు పెరుగాన్నం స్వామివారికి, వెంకటేశ్వర స్వామివారికి బాలభోగం కింద. అంటే అది కూడా ఒక ఆచారం కింద వస్తుంది. అది మూఢభక్తి ఆయన చేసింది. తింటాడా లేదా అనేటువంటి ఇది లేకుండా, అనుమానం లేకుండా నేను ఇచ్చింది స్వామి తింటున్నాడు అనేటువంటి ఒక భక్తితో చేశాడు కదా, ఆ భక్తి ప్రధానం. మనం సుందరకాండ పారాయణ చేశామా, hanuman chalisa పారాయణ చేశామా, అప్పాలు పెట్టామా, అన్నిటికంటే ఆత్మనివేదన చేసినంత ఉన్నతమైనటువంటి మార్గం ఇంకోటి లేదు.
సో ప్రతి
ఆత్మనివేదన చేయలేనటువంటి స్థితిలో ఎన్ని నివేదనలు చేసినా కూడాను ఆత్మఘోష తప్పితే ఏమీ ఉండదు.
రైట్ గురుగారు. సో ఇంకా అసలు మేము జీవితంలో అన్ని చేసి విసిగిపోయాము అని అనుకునే వాళ్ళు ఇప్పుడు మీరు చెప్పిన ఏ విధి విధానం పాటించినా కానీ ఈ వచ్చే హనుమాన్ జయంతిని అద్భుతంగా ఉపయోగించుకొని వాళ్ళ కష్టాల నుంచి బయటపడచ్చు అని అంటారు.
నిజంగా తప్పనిసరిగా ఈ hanumanjayanti అస్సలు మిస్ అవ్వకండి.
రైట్ గురుగారు.
ఎందుకంటే ఇన్ని లక్షణాలు కలిగినటువంటిది నిజంగా నా స్వానుభవంలోనే చెబుతున్నటువంటిది. ఇలాంటి రోజు రాలేదు, మరలా ఎన్ని రోజులు ఎన్ని సంవత్సరాలకు వస్తుందో, అంటే మన జనరేషన్లో వస్తుందో రాదో కూడా తెలియదు. కానీ వచ్చిన దాన్ని మాత్రం నిజంగా దివ్యంగా ఆ రోజుని మనం సద్వినియోగపరుచుకుంటే ఏమీ వద్దు, ఇవన్నీ చేయలేమనుకుంటే రామతారక మంత్రం శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరానని, అది కూడా అవకాశం లేదు. జయ శ్రీరామ్.
అంతే.
తారక మంత్రం అంటేనే తారాదేవి నుంచి పుట్టినటువంటి మంత్రమే తారక మంత్రం అంటారు. రామతారక మంత్రం అయింది అది. కాబట్టి జై శ్రీరామ్ అనండి చాలు. ఆంజనేయ స్వామి మీ చుట్టూనే ఉంటాడు, మీతోనే ఉంటాడు, మీలోనే ఉంటాడు, మీకంటే మీ పనులకి ముందే ఉండి పనులు పూర్తి చేసుకొని వస్తాడు.
అలాగే గురుగారు, చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.